మధ్యలో ఖాళీ ఉన్నాయి ఈరోజు పాతకే మిత్రులకు జీలిమిల్లి మండలంలో ఎన్డీఏ కూటం తరఫు నుంచి ఈరోజు స్థానిక ఎమ్మెల్యే అయిన చిరి బాలరాజు గారు పోరగంట్ శ్రీనివాసరావు గారు అలాగే తెలుగుదేశం ఇన్ఛార్జీ అయిన విజయ్ కుమార్ మండల జనసేన పార్టీ నాయకులు మండల తెలుగుదేశం నాయకులు మండల బీజేపీ నాయకులందరూ ఆధ్వర్యంలో ఈరోజు సుడిగాయల పర్యటన చేయడం జరిగింది దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖరం గారిని పోలవరం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బాలరాజు గారు దీని మీద పుట్టదలుగా తీసుకుని మొట్టమొదటి ఎన్నిక కాబట్టి దీంట్లో నియోజకవర్గం నుంచి మంచి ఓటింగ్ శాతం రావాలని చెప్పి కోరుతూ పోలవరం నుంచి ఏకగ్రీవంగా ఆయన నెగ్గిస్తామని చెప్పి సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం అలాగే మార్చి పద్నాలుగున పవన్ కళ్యాణ్ గారు ప్లేనరీ సమావేశాలకి ఈ ఎన్నిక అయిన తక్షణమే దాని మీద సన్నాహాలు చేస్తున్నాం పోలవరం నియోజకవర్గం నుంచి ఉన్న సమస్యల్ని అలాగే ఏడు మండలాల్లో ఉన్న ఏదైతే వాగ్దానాలు చేశామో అట్లా ఆ కార్యక్రమం మీద రూపకల్పన చేసి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం మరి పదకొండు సంవత్సరాల నుంచి జనసేన పార్టీని బలోపేతం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదుర్కొంటూ మొన్న సెంటు పర్సెంట్ నూటికి నూరు శాతం నెగ్గిన జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి మరీ ఒకసారి ఆయనకి అభినందనలు పోలవరం తెలిసి తెలియపరుచుకున్నాం అలాగే యువకుడు ఉత్సాహవంతుడైన మన ఎమ్మెల్యే చిరి బాలరాజు గారికి కూడా మా అభినందనలు తెలియపరుచుకుంటున్నాం ఎందుకంటే ఏదైతే ఆయన వినూతంగా ప్రతి ఒక్క రోజు ప్రతి గ్రామాల్లో తిరుక్కుంటూ ప్రతి ఒక్క చిన్న సమస్యకు కూడా అతను అటెండ్ అవుకుంటూ ఎమ్మెల్యే పనితీరుని మెరుగుపరుచుకుంటూ నెగ్గిన ఏడు నెలల్లోనే ఇంత ఉత్సాహంగా చేస్తున్న బాలరాజుకి ప్రత్యేకించి మరి అభినందనలు తెలియపరచుకుంటూ